సడన్గా క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది, కూల్ కూల్గా వర్షం పడుతుంది. మరి ఇలాంటి టైంలో వేడివేడిగా కొంచెం డిఫరెంట్గా ఎగ్ రైస్ ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఒక మిక్సీ జార్లో కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కావాలనుకుంటే పుదీనా కూడా యాడ్ చేసి బాగా స్మాష్గా చేసేసుకోండి. మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక బాండీలో లైట్గా ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఆనియన్స్ ఇలా బారు ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాక ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయాక గ్రీన్ మసాలా అంతా ప్రిపేర్ చేసుకున్నదంతా ఇందులో యాడ్ చేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒక టూ ఎగ్స్ బీట్ చేసి ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా లైట్గా కుక్ అయిపోయాక ఒకసారి అంతా కూడా బాగా స్మాష్గా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సోయా సాస్ అయితే యాడ్ చేస్తున్నాను. పొడి పొడిగా చేసుకున్న వైట్ రైస్ అలాగే కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇందులో ఎటువంటి కారం యాడ్ చేయొద్దు, ఇలానే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching.